Hi to all. ఈరోజు మినప గారెలు చేసుకుందామండి. నేను నేను మినుములు నానబెడుతున్నాను. ఐదు గంటల తర్వాత చూడండి, రెండు మూడు సార్లు కడిగేసిన తర్వాత నేను పొట్టుతో సహా మిక్సీలోనే వేసుకుంటున్నానండి. గ్రైండ్ చేసేస్తాను. దీనిలోని జీలకర్ర, అల్లము, సన్నగా తరిగిన కరివేపాకు, ఉప్పు వేసేసుకొని కలిపేసుకున్నాను. ఒక త్రీ టీ స్పూన్స్ బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వ వేసేసుకొని ఒక్కసారి మళ్ళీ కలిపేసుకున్నాను. పిండి కాస్త గారెలు కంటే గట్టిగా ఉండాలి కదండి, అందుకనేసి చూడండి ఈ రకంగా మనం గారెలు ఇట్లాగా షేప్ చేసేటప్పుడు కాస్త తడి చేసుకోవాలి. చేతిని కాస్త తడి చేసుకొని షేప్ వచ్చేటట్టు చేసుకొని మధ్యలో కన్నం పెట్టేసుకొని వేసేసుకోవడమే. కాకపోతే వేసేటప్పుడు ఈ వేడి వేడి నూనె కదండి, కొంచెం పడకుండా కేర్ చేసుకోవాలి, చూసుకుంటూ వేసుకుంటే చక్కగా బాగా వస్తాయండి. మా గారెలు ఏంటంటే మరీ తెల్లగా రావండి, ఎందుకంటే నేను పొట్టుతో సహా వేశాను కాబట్టి కాస్త కలరు వేరేగా ఉంటుంది, అలాగని మరీ బ్లాక్గా ఉండవు. అట్ the same time రుచి మాత్రం చాలా బాగుంటుందండి, మినుములతో కదా, పొట్టుతో సహా, అంటే హెల్దీ కూడా. ఈ రకంగా వేసేసుకొని నూనె తుల్లకుండా మాత్రం చూసుకోండి. చక్కగా చూడండి ఈ కలర్లో వచ్చే వరకు వెయిట్ చే వేయించేసుకొని తీసేసుకోవాలి. ఇలా నెక్స్ట్ ఇంకా పిండి ఎంతవరకు ఉంటుందో అంతవరకు అన్ని వాయిలు వేసేసుకొని, మరీ కళాయి నుండి ఒకటేసారి వేసేసుకోకుండా ఎన్ని పడితే అన్ని వరకు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇంతేనండి మన హెల్దీ అండ్ ఇన్స్టెంట్ అని కాదు కానీ బాగుంటాయి మినుములతో వేస్తే మాత్రం. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. నచ్చిందా మరి? ప్లీజ్ లైక్ చేసి.